హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే రెసిపీ కర్ణాటక స్టైల్ వంచిన చారు. కావలసిన పదార్థాలు: దుంటాకు రెండు కట్లు, ఒక కట్ట సబ్బక్షి, కందిపప్పు ముక్కాలు కప్పు, ఆయిల్ అర్ధ కప్పు, ఎండుమిర్చి నాలుగు, పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు, కొత్తిమీర, కారం పొడి ఒక చెంచా, ధనియాల పొడి ఒక చెంచా, పసుపు ఒక చిటిక, ఉప్పు తగినంత, ఆవాలు, కొబ్బరి, చింతపండు, టమోటా రెండు, ఆనియన్, వెల్లుల్లి, జీలకర్ర ఒక చెంచా. కందిపప్పు మూడు సార్లు కడుక్కున్నాం. కురాకు మూడు సార్లు కడుక్కున్నాను మన్ను లేకుండా. హాఫ్ లీటర్ వాటర్, ఉప్పు తగినంత. రెండు విజిల్ పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకుని ఆనియన్, వెల్లుల్లి, టమోటా, జీలకర్ర, కరివేపాకు ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. ఐదు నిమిషాలు చల్లారేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. కొబ్బరి, జీలకర్ర, పసుపు, ధనియాల పొడి, కారం పొడి ఫ్రై చేసుకోండి. మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి, రుబ్బుకొండ మసాలా ఫ్రై చేద్దాం ఐదు నిమిషాలు. కురాకు బాగా ఉడికిపోయింది. అన్నీ ఉంచుకున్నాం. కొంచెము కురాకు పప్పు మిక్సీకి వేసుకున్నాం. టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా బాగా ఉడికిపోయింది. ఈ నీళ్ళు, కురాకు నీళ్ళు పోసేసుకొని బాగా పది నిమిషాలు ఉడికించుకున్నాం. చింతపండు రసము పోసేసుకుని ఉడికించుకున్నాం బాగా. వంచిన చారు రెడీ అయిపోయింది. కర్ణాటక వంచిన చారు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.